శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్య పరిహారాలు కార్యక్రమాన్ని ఎంతగానో ఆదరిస్తూ అద్భుతమైన ఫలితాలను పొందుతున్న భక్త మహాశయులకు శుభాశీసులతో నేటి ఈ కార్యక్రమానికి స్వాగతం. ఉగాది అంటేనే షడ్రుచుల సమ్మేళనం. ఏ రుచిని ఇష్టపడే వ్యక్తి ఏ విధమైన లక్షణాలను కలిగి ఉంటాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది వస్తుందంటే చాలు వేప పచ్చడి, పంచాంగ శ్రవణమే మనకు గుర్తుకొస్తాయి. మరి ఉగాది అంటే ఇంతేనా? ఆ రోజు పూజించేందుకు ప్రత్యేకమైన దైవం కానీ ఆచరించాల్సిన విధులు కానీ లేవా అంటే ఉన్నాయి. కానీ మీరు ఎప్పుడూ వినేవి కాదు. ప్రతి సంవత్సరం మీరు వింటుంది కాదు. ఉగాది పచ్చడిలో ఉండే షడ్రుచులకి గ్రహాలకు సంబంధం ఉందని మీకు తెలుసా? దానివల్లనే మీరు ఉగాది రోజున ఉగాది పచ్చడి తింటున్నప్పుడు మొదటిసారిగా మీ నోటికి తగిలిన రుచిని బట్టే ఆ సంవత్సరంలో మీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక ఇప్పుడు అసలు విషయంలోకి వచ్చేద్దాం. చైత్ర శుద్ధ పాడ్యమి రోజునే సృష్టి మొదలైందని పెద్దలు చెప్తారు. అందుకని ఆ రోజుని యుగాది లేక ఉగాదిగా గుర్తిస్తారు. ప్రతి పండుగలాగానే ఇవాళ కూడా సూర్యోదయానికి ముందరే నిద్రలేచి తైలాభ్యంగన స్నానం చేయమని చెప్తారు. నువ్వుల నూనెని ఒంటికి పట్టించి చేసే స్నానమే ఈ తైలాభ్యంగనం. ఏ రోజు కుదిరినా కుదరకపోయినా సంవత్సరానికి తొలి రోజైనా ఉగాది నాడు తైలాభ్యంగనం చేసి తీరాలన్నది పెద్దల శాసనం. సంవత్సరపు ఆరంభాన్ని ఇలా శుచిగా ఆరోగ్యంగా ప్రారంభించాలన్నది వారి అభిమతం. అభ్యంగన స్నానం ముగిసిన తర్వాత గడపకు పసుపు కుంకుమలద్ది గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఇక ఉగాది రోజున ఏ దైవాన్ని పూజించాలన్నది కూడా ఓ సందేహమే. ఉగాది రోజున కాలమే దైవం కాబట్టి మనకు ఇష్టదైవాన్ని ఆ కాలపురుషునిగా తలుచుకుని పూజించుకోవాలి. స్థితికారుడైన విష్ణుమూర్తిని స్మరించిన, లయకారుడైన శివుణ్ణి కొలిచిన, ప్రకృతికి చల్లదనాన్ని అందించే అమ్మవారిని ధ్యానించిన సమ్మతమే. ఇష్టదేవతల స్తోత్రాలని పఠించి పూజించిన తర్వాత వారికి ఉగాది పచ్చడి నివేదించాలి. పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం అనే ఆరు రుచుల కలయికగా ఉగాది పచ్చడిని రూపొందిస్తాము. వైద్యపరంగా ఈ ఉగాది పచ్చడి వేసవి వ్యాధుల నుంచి రక్షణను అందిస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే సుఖదుఖాల మిశ్రమం అని చెప్పటమే ఉద్దేశంగా కనిపిస్తుంది.
ఒక పక్క జీవితం శుభాశుభాల మిశ్రమం అని గ్రహిస్తూనే రాబోయే రోజులకి సిద్ధపడాలనే సూచనను అందించేదే పంచాంగం. అందుకనే సంవత్సరపు మొదటి రోజైన ఉగాది నాడు పంచాంగం విని తీరాలంటారు పెద్దలు. ఈనాడు ప్రపంచంలో కొన్ని లక్షల రకాల వంటకాలు ఉన్నాయి. ఒక్కొక్క వంటకం ఒక్కొక్క రుచిలో ఉంటుంది. ఎన్నో రకాల రుచులు ఉన్నప్పటికీ మానవుడు జిహ్వ గుర్తించగలిగే రుచులు ఐదు మాత్రమని గుర్తించాలి. ఆ ఐదు రుచులు ఏమిటంటే ఒకటి తీపి, రెండు పులుపు, మూడు చేదు, నాలుగు ఉప్పు, ఐదు కారం. ఇక ఆరోది మిశ్రమ రుచులను అందిస్తుంది. ఈ ఐదు రుచులలో ఒక్కొక్కరిని ఒక్కొక్క మానవుడు అధికంగా ఇష్టపడతాడు. మానవునిపై అధిక ప్రభావాన్ని చూపించే ఒక ప్రత్యేక గ్రహం యొక్క ఈ కారణంగానే మానవుడు ఒక ప్రత్యేక రుచిని ఇష్టపడతాడని జ్యోతిష్య శాస్త్రం ఉద్ఘాటిస్తుంది. మొదట ఏ గ్రహం ఆధిపత్యం వహిస్తూ ఉందో తెలుసుకుందాం. ఆ రుచిని ఇష్టపడే వ్యక్తి ఏ విధమైన లక్షణాల్ని కలిగి ఉంటాడో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తీపిని గురుగ్రహం ఆధిపత్యం వహిస్తుంది. కారానికి రవి, కుజ, కేతువులు ఆధిపత్యం వహిస్తున్నారు. పులుపుకి శుక్రుడు ఆధిపత్యం వహిస్తారు. ఉప్పుకి చంద్రుడు, చేదుకి శని, రాహులు ఆధిపత్యం వహిస్తారు. ఇక మిశ్రమ రుచుల్నిచ్చే బుధుడు ఆధిపత్యం వహిస్తాడు. ఇప్పుడు ఏ రుచిని ఇష్టపడే వ్యక్తి ఏ విధమైన లక్షణాలను కలిగి ఉంటాడో తెలుసుకుందాం. గురుగ్రహం ఆధిపత్యం అధికంగా ఉండే వ్యక్తులు తీపి రుచిని అధికంగా ఇష్టపడతారు. వీరి జీవితంపై గురుగ్రహ ప్రభావం చాలా అధికంగా ఉంటుందనే చెప్పక తప్పదు. వీరు తెలివిగలవారుగా, సంపన్నులుగా, మతాచారాలను పాటించేవారుగా, తనకు సంబంధించిన అంశాలపై గర్వించేవారుగా, లావుగా ఉండేవారుగా ఉంటారు. రవి, కుజ, కేతువు ప్రభావం అధికంగా ఉన్నవారు కారాన్ని విపరీతంగా ఇష్టపడతారు. వీరు పచ్చిమిరపకాయలు బాగా తింటారు. వీరి లక్షణాలని చూస్తే వీరిలో క్రూరత్వం, ఏదైనా తేలిగ్గా తీసుకునే స్వభావం, పోరాడే తత్వం, విపరీతమైన శక్తి, ఉద్రేకం కలిగి ఉంటారు. పులుపుకి శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు. ఈ రుచిని ఇష్టపడే వారిపై శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. పులుపుని ఇష్టపడే వారి లక్షణాలని చూస్తే వీరు సంగీతాన్ని ఇష్టపడేవారుగా లేదా సంగీత కళాకారులుగా ఉంటారు. వీరిలో గాయకులు కూడా ఉంటారు. వీరు భోగాలను కోరుకుంటారు. అలాగే వీరిలో రసికత్వం కూడా అధికంగానే ఉంటుంది. ఇక ఉప్పుకి అంటే ఉప్పు రుచికి చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు. చంద్రుడు సముద్రం నుండి ఆవిర్భవించాడని చెప్తారు.
ఉప్పు సముద్రం నుండి తయారవుతుంది. బహుశా ఆ కారణంగానే ఉప్పు రుచికి చంద్రుణ్ణి అధిపతిగా పేర్కొని ఉంటారేమో. అయితే చంద్రగ్రహ ప్రభావం అధికంగా ఉన్నవారు ఉప్పు రుచిని ఇష్టపడేవారు వేదాంతులుగా, ఊహాలోకాల్లో జీవించేవారుగా, కవులుగా ఉంటారు. ఇక చేదు. ఈ రుచికి శని రాహులు ఆధిపత్యం వహిస్తారు. రు ఈ రుచిని అధికంగా ఇష్టపడే వారిలో ఈ క్రింది లక్షణాలు కనిపిస్తాయి. వీరు ఎల్లప్పుడూ ఒంటరితనంతో బాధపడుతూ ఉంటారు. వీరికి వాయు సంబంధిత అనారోగ్యాలు కూడా ఉంటాయి. వీరిలో మానవత్వం అధికంగా ఉంటుంది. వీరు ఆదర్శవంతమైన ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించబడతారు. ఇక మిశ్రమ రుచులు. కొంతమంది వ్యక్తులు కేవలం ఒక రుచినే కాక రెండు మూడు రకాల రుచుల్ని అధికంగా ఇష్టపడతారు. ఇలాంటి వారిపై బుధగ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. వీరిలో కనిపించే లక్షణాలు తెలుసుకుందాం. వీరి ప్రవర్తన పిల్లల్లాగా అమాయకంగా లేదా ఆకతాయితనంగా ఉంటుంది. ఇతరుల తమ భావాలను అత్యద్భుతంగా వ్యక్తీకరించే వ్యక్తీకరించగలిగే సామర్థ్యం వీరిలో ఉంటుంది. వీరు నృత్యము, గణితంలో మంచి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. వీరు రచయితలుగా కూడా రాణిస్తారు. ఒక గ్రహ ప్రభావం కారణంగా ఒక వ్యక్తి ఒక ప్రత్యేక రుచిని ఇష్టపడుతున్నప్పటికీ ఒక వయసు దాటిన తర్వాత ఇంకొక గ్రహం యొక్క మహాదశ కాలంలో, అలాగే అంతర్దశ కాలంలో ఆ వ్యక్తిపై ఇంకొక గ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. ఫలితంగా ఆ వ్యక్తి ఇష్టపడే ప్రధాన రుచి కూడా మారిపోవటం జరుగుతుంది. అదేవిధంగా అతని వ్యక్తిత్వం కూడా మార్పుకి గురవుతుంది. మరి విన్నారు కదా ఉగాది షడ్రుచుల సమ్మేళనం మానవ జీవితాలపై, గ్రహాలపై ఎలా ఆధిపత్యం ఉంటుందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.